హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చింతపండు చట్నీ అండి. ఇందుకు ఒక పది నిమిషాల ముందు చింతపండునైతే నానబెట్టుకోవాలి. అందులో గింజలు లేకుండా చూసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు రెండు ఉల్లిగడ్డలు తీసుకోవాలి. రెండు ఉల్లిగడ్డలు తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డనైతే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ అయితే వేడిగా అయ్యిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ముందుగా చూయించుకున్న రెండు ఉల్లిగడ్డలను అయితే మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసి వేయించుకుందాం. కొంచెం మనకు ఉల్లిగడ్డ అనేది పచ్చివాసన పోయి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వద్దండి, కొంచెం కలర్ చేంజ్ కావాలంతే, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ కదా అయ్యింది కదండి. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుందాం. ఒకసారి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలండి అలా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఉల్లిగడ్డ అయితే మగ్గిపోయిందండి ఆయిల్లో. ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక వేయించు నానబెట్టిన చింతపండు అయితే వేసుకుందాం. వాటర్ వేసుకోవద్దండి, గింజలు ఏమీ లేకుండా చింతపండునైతే వేసుకోవాలి. చింతపండు వేసుకున్నాక వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను అయితే వేసుకుందాం. ఇంకా మనం పసుపు అయితే ఉల్లిగడ్డ వేయించేటప్పుడే వేసుకున్నాం కదా, ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. కొన్ని వెల్లిపాయలు, ఐదారు వెల్లిపాయలు వేసుకుందాం. సాల్ట్ రుచికి సరిపడంత సాల్ట్, ఇంకా మీకు రుచికి సరిపడినంత కారం అండి. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను కారం. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ వేసుకుందామండి.
మిక్సీ వేసుకున్నాక ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇంకా దీన్ని మన ఇష్టమైతే తాలింపు వేయొచ్చు, దాన్ని మన ఇష్టం అండి. తాలింపు వేయొచ్చు, వేయకున్నా బాగుంటుంది టేస్ట్. ఇంకేది మనకు నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు మనకేం తినబుద్ధి కాదు కదా, నోరంతా చప్పచప్పగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎంతో రుచికరమైన చింతపండు చట్నీ అయితే రెడీ అయ్యిందండి. ఇందులో ఇంకా మనకు తినాలి అని అనుకుంటే పచ్చి ఉల్లిగడ్డ ఉంటుంది కదండి, సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో పచ్చివే కలిపేయాలి. అవి నోటికి మధ్య మధ్యలో పంటికి తగులుతుంటే మనకి ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో కొంచెం చింతపండు చట్నీ అయితే వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు మంచి నోరు కూడా మంచిగా టేస్ట్ అవుతుందండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.